గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చినటువంటి గోనె నరసింహారెడ్డి గారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. గోనె నరసింహారెడ్డి గారు, పెదకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఈరోజు నిర్వహించే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి గోనె నరసింహారెడ్డి గారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేటటువంటి గిత్త జతపళ్ళలోనైతే ఉంది. జతపళ్ళల్లో ఉండి నాలుగు పళ్ళ విభాగం అయితే ఆడిద్ది. ఇంతకుముందు భీమగుండంలో అయితే ఈ జత అయితే దిగాయి. భీమగుండంలో 18 బార్లు అయితే వేసాయండి. జతపళ్ళల్లో ఉండి నాలుగు పళ్ళ విభాగం అయితే ఆడాయి. గోనె నరసింహారెడ్డి గారు, పెదకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా.